శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం చెన్నే కొత్తపల్లిలో పాత కక్షలు భగ్గుమన్నాయి. వరదాపురం సూరి అనుచరుడు అరవింద్ రెడ్డిపై పరిటాల శ్రీరామ్ అనుచరులు దాడి చేశారు. చెన్నే కొత్తపల్లి మండలం కేంద్రంలోని రంగయ్య డాబా వద్ద ధర్మవరంకు చెందిన అరవింద్ రెడ్డిపై దాడి జరిగింది. వెంటనే స్థానికులు అతన్ని ఆసుపత్రికి తరలించారు. పరిటాల శ్రీరామ్ తన హత్యకు పురిగొల్పారని బాధితుడు అరవింద్ రెడ్డి ఆరోపించారు. ఇక గతంలో పరిటాల శ్రీరామ్పై తాను మాట్లాడానని పాత కక్షలతో శ్రీరామ్ అనుచరులు దాడి చేశారని తెలిపారు బాధితుడు. ఇక చికిత్స పొందుతూ వీడియోలో వివరాలను అరవింద్ రెడ్డి వెల్లడించారు.
పరిటాల శ్రీరామ్ ముఖ్య అనుచరుడు వెంకి వెంకటేష్ యాదవ్ అనే పిల్లోడు నన్ను మోసం చేసి ఏదో పని ఉందని చెప్పి వేరే వెహికల్లో ఎక్కించుకొని పెనుగొండలో పని ఉందని తొలగిపోయినాడు. పెనుగొండలో పని ముగించుకొని తిరుగు ప్రయాణం అప్పుడు చిన్న కొత్తపల్లి దాటుతానే డాబా కాడ తాటి తాటి బెల్లం డాబా కాడ టీ తాగుదామని నిలబెట్టినారు. నిలబెడతానే టీ తాగేటప్పుడు కనీసం పది మంది పది మంది అటాక్ చేసి నా మీద. అటాక్ చేసేటప్పుడు నువ్వు పరిటాల శ్రీరాముని అనే మగువనివే, నువ్వు పరిటాల శ్రీరామ్ పైన ఇంటర్వ్యూలు ఇస్తావా, నువ్వు నిన్ను వరదాపురం సూరి దగ్గర అనుసరణ లేకుండా చేస్తాము, నువ్వు రెండు కాళ్ళు భూమి మీద పెట్టి చేతులు దోడించి క్షమాపణ చెప్తే నేను ఇచ్చిపెడతాను అని చెప్పింది. అయినా నేను క్షమాపణ చెప్పను, నేనేం తప్పు చేయలేదు. మామూలు రాజకీయాల్లో మామూలు ఇంటర్వ్యూలు ఇస్తా అంటాము, మాట్లాడుతా అంటాము, అంతేకాని నేనేం తప్పు చేయలేదు అని అడిగే దానికి ఎనిమిది మంది కలిసి రాడ్లు కట్లు రాయిలతో నా పైన సంపల్ల సంపల్లని అటాక్ చేసింది. అట్లే వాళ్ళు కొడుతూ ఫోన్లో కూడా వాళ్ళ అనుచరులకు ఫోన్ చేస్తూ అరవింద్ రెడ్డి గారు క్షమాపణ చెప్పలేదు, చంపుతున్నామని అని ఫోన్లు చేసి.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రోడ్ల